హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ ప్లస్ సైజెస్లో స్పెషల్ డిజైన్స్, సింగిల్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అనమాట. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మంచి వీడియో వచ్చేస్తున్నామండి. వీడియోలో ఎలాంటి డిజైన్స్ చూడబోతున్నాం, ఎలాంటి కలెక్షన్స్ వాచ్ చేయబోతున్నాం అనేసి మీకు వచ్చేసరికి ముందుగా కొన్ని స్క్రీన్ షాట్స్ అనేది నేను షేర్ చేశాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అన్నీ కూడా plus sizes. So super super designs, super super colour chart అనమాట. అండ్ మీకు వచ్చేసరికి ఆ, అంటే ఏ కలరు ఏంటి, అలానే సైజ్ ఏంటి, ఎంత ప్రైస్ పడుతుంది, ఇవన్నీ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. ఫోన్ నెంబర్ వీడియో ఫస్ట్ నుంచి వీడియో ఎండ్ వరకు మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. Triple eight double five three double seven nine seven అండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ బయట మీకు చూస్తే కాంప్లెక్స్ ఇలా ఉంటుంది. ఇది బెస్ట్ ప్రైస్ అండి. బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లోనే మీకు వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది అనమాట. పక్కనే సిమ్స్ కాలేజ్ కూడా ఉంటుంది. ల్యాండ్ మార్క్ కోసం చెప్తున్నాను. అనంతలక్ష్మి రెడీమేడ్స్ మనం షాప్ బయటే ఉన్నామండి. అండ్ షాప్ నేమ్ బోర్డ్, అలానే షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాకు. ఏ బ్లాక్లోకి వస్తే మనం ఎంతవరకు రావాలి సిస్టర్ అనే వాళ్ళకి డౌట్ ఏంటంటే, మీరు చివరి వరకు వచ్చేసేయాలి ఆల్మోస్ట్. కుడివైపు ఎడం వైపు అంటే కుడివైపు అండి. రైట్ సైడ్ మీకు కిందే షాప్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ అలా ఏం కాదనమాట. అండ్ ఇక్కడ మనకి టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, party wear dresses and three piece and two piece palazzo sets, Patiala sets, sharara sets and మనకి వచ్చేసరికి Naira, Alia, long frocks with dupatta designs అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. మీడియం సైజు నుంచి ఫైవ్ టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు అందుబాటులో ఉంటాయి అనమాట. సో లేట్ చేయకుండా ఫ్రీ షిప్పింగ్తో టుడే వీడియో అయితే ఫుల్ ఫిల్గా అయితే వచ్చేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. మీ అందరికీ ఎంతో యూజ్ అయిన వీడియో అండి ఇది. ఎందుకంటే అన్ని త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ మంచి ఆఫర్లో వచ్చినాయి మీకు. విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తున్నాయి మీకు. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో వస్తున్నాము. పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ టైం మనం ఫ్రీ షిప్పింగ్ పెట్టడం. అందరూ ఇక వీడియోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే లేట్ చేయొద్దు. చాలా ఐటమ్ ఉంది మీరు చూడటానికి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. త్రీ, ఫోర్, ఫైవ్ ఎక్స్ఎల్ అండి. కొన్ని డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఆఫర్లో ఉన్నాయి మీకు, ఫ్రీ షిప్పింగ్తో వస్తాయి. మంచి మంచి ప్రైజెస్లో ఉన్నాయి. మీరు ఎక్కడా మిస్ చేసుకోవద్దు. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది, షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, మీ అందరికీ మంచి డిజైన్స్ తీసుకొచ్చాను ఈసారి మాత్రం. Three X L, four X L, five X L కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది. ఇవి మాత్రం స్టాక్ ఉన్నంత వరకేనండి. తక్కువ స్టాక్ వచ్చింది, ఎక్కువ లేదు స్టాక్ కూడా. మీరు ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత మంచిదండి మీకు. వెంటనే ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి అమౌంట్ వేసేయండి. ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీరు ఎంత అమౌంట్ వేస్తే అంతే వేయండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ ఐటమ్స్ వచ్చేసి మీకు. చూడండి, మీకు ఫస్ట్ డిజైన్ చూపిస్తాను. డబల్ డబల్ డిజైన్స్ తో చాలా హెవీగా ఉంది. హెవీ జిగ్జాగ్ డిజైన్ అంటారు దీన్ని. మల్టిపుల్ కలర్స్ కాంబినేషన్స్ తో వస్తుంది మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అండి. మీకు వచ్చే సైజెస్ మీకు three X L, four X L, five X L sizes వస్తాయి మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. త్రీ, ఫోర్, ఫైవ్ ఎక్స్ఎల్ అండి.
ఫుల్ బ్రాండెడ్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎల్లో కాంబినేషన్ మీద ఉంటుంది మీకు. నెక్ దగ్గర చూడండి, ఫుల్లీ హెవీ క్వాలిటీ వస్తుంది. కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి. యాభై రూపాయలు ప్రైస్ పెరిగింది. అలాగే మీకు క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది. మీకు ఫుల్ లెంత్ క్వాలిటీతో వస్తుంది. చాలా చాలా హెవీగా ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. మంచి బ్రాండ్, మీకు ఇది తెలియదు ఉంది, మీ అందరికీ తెలిసిన బ్రాండ్ ఇది. ఎనిమిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ అండి. తక్కువలో వచ్చింది మనకి, మన కస్టమర్కి తక్కువ ఇచ్చేస్తున్నాం. ఏడు వందల యాభై రూపాయలు అండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మీకు ఫుల్ లెంత్ టాప్ తో వస్తుంది. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మీకు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ తో వస్తుంది. ఆల్ ఓవర్ ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు కంఫర్ట్ లూజ్ తో వస్తుంది. ఫుల్ డిజైనర్ పీస్ అండి. ఒకసారి ఐటమ్ చూడండి, మీకు ఒరిజినల్ చందేరి క్లాత్ వస్తుందండి. చాలా చాలా హెవీ క్లాత్ వస్తుంది. ఒకసారి బోర్డర్ చూడండి, ఆలియా కట్ మోడల్ చూడండి. మీకు ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. చాలా చాలా హెవీ ప్యాటర్న్ వస్తుంది మీకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఒకసారి ఫస్ట్ కలర్స్ చూద్దామండి. కలర్స్ మళ్ళీ మళ్ళీ వచ్చే కలర్స్ కూడా కాదు మీకు. వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి మీకు చూడండి, మీకు ఎక్సెల్ బోర్డర్ చూసుకోండి. మీకు సూపర్ బోర్డర్స్ ఉన్నాయి. మీకు క్లాత్ కూడా చూడండి, ఎక్సలెంట్ క్లాత్స్ వచ్చింది మీకు. గ్రీన్ కలర్, మీకు అన్ని కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దొరికే ఐటమ్ కాదు కాబట్టి మీకు ఇంత హెవీ ఐటమ్ వస్తుంది మీకు. చూడండి, మంచి గ్రీన్ కలర్ మీద ఇంత హెవీ వర్క్ మీద బోర్డర్ కూడా చూడండి మీకు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్, మంచి బోర్డర్ మీకు, మంచి కలర్స్, త్రీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. గ్రీన్ కలర్ కావాలంటే గ్రీన్ కలర్, మళ్ళీ చెప్తున్నాను డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మంచి size double X L size. Green వస్తుంది మీకు, పింక్ వస్తుంది, వైన్ కలర్ అండి. మీకు బోర్డర్ కూడా చాలా బాగుంటుంది, రిచ్ గా ఉంటుంది బోర్డర్ మీకు. టూ సైడ్ బోర్డర్ వస్తుంది మీకు. సింప్లీ సూపర్ అండి, మీకు సింప్లీ సూపర్ గా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది మీకు. ప్రైస్ కూడా మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. All over India free shipping వస్తుందండి. మంచి ప్రైస్ లో వస్తుంది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు three fourth hands, double X L size అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి కేవలం పన్నెండు వందల యాభై రూపాయల్లో మీకు ఇంత హెవీ జార్జెట్ అండి. ఒకసారి క్వాలిటీ చూడండి, మీకు ఎంత హెవీ జార్జెట్ వస్తుందో. హిప్ బెల్ట్ వస్తుంది. ఇది కూడా స్పెషల్ సైజ్ అండి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది మీకు. చున్నీ కూడా వస్తుంది, సింపుల్ గా ఉంటుంది. నెక్ చున్నీ వస్తుంది మీకు, వన్ సైడ్ చున్నీ. కలర్స్ కూడా మీకు సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. చూడండి, ఇది ఒక కలర్ వస్తుంది మీకు, మంచి పింక్ కలర్ ఒకటి వస్తుంది, మంచి బ్లూ కలర్ అండి. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకి డబుల్ ఎక్స్ఎల్ స్పెషల్ సైజ్ అండి. ఇది మీకు చాలా చాలా స్పెషల్ సైజ్ మీకు కేవలం పన్నెండు వందల యాభై రూపాయల్లో మీకు all over India free shipping వస్తుంది. చూడండి, మీకు ఇట్లా హిప్ బెల్ట్ కూడా వస్తుంది మీకు. ఇది వచ్చేసి ఒరిజినల్ క్రషింగ్ జార్జెట్ క్లాత్ వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది, మిస్ చేసుకోమాకండి. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు all over India free shipping వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
ఇది వచ్చేసి ఫుల్లీ హెవీ లెంత్ వస్తుందండి. చూసారు కదా మీకు ఎంత హెవీ వర్క్ తో వస్తుందో. దీంట్లో టూ కలర్స్ మ్యాచింగ్ ఉంది. ఇగో చూడండి మీకు ఈ కలర్ బ్లూ కలర్ ఒకటి వస్తుంది, వైన్ కలర్ ఒకటి వస్తుంది అండి. టూ కలర్స్ వస్తుంది మీకు. అండ్ బ్లూ కలర్ కూడా చూపిస్తాను చూడండి మీకు. టూ కలర్స్ కాంబినేషన్స్ తో వస్తుంది. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చిందండి మీకు. ఫుల్ లెంత్ బార్డర్ తో వస్తుంది మీకు, ఫుల్ గోల్డ్ ప్రింట్ తో వస్తుంది. బ్లూ కలర్ ఒకటి, వైన్ కలర్ ఒకటి అండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ లో వచ్చింది. ఇంత heavy pattern, original heavy quality అయితే ఎక్సలెంట్ హెవీ ఉంటుంది మీకు. ఫుల్ బోర్డర్ తో వస్తుంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. All over India free shipping తో వస్తుంది మీకు. Three X L, four X L, five X L అండి. మీకు ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్ రెడీగా ఉన్నాయి మీకు. ఫుల్ లెంత్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్ తో వచ్చింది మీకు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, all over India free shipping తో వస్తుంది. ఇది వచ్చేసి మీకు ప్యూర్ క్రషింగ్ బాందిని అండి. మీకు రియాన్ క్లాత్ లోనే మంచి క్రషింగ్ తో వచ్చింది చూడండి మీకు. ఇది చాలా బాగుంటుంది డిజైన్ అయితే. నెక్ దగ్గర సింపుల్ వర్క్ వస్తుంది మీకు. మంచి క్రషింగ్ స్టైల్లో వస్తుంది. కలర్ మల్టిపుల్ కలర్స్ మీకు పింక్ కలర్, రెడ్ కలర్ అట్లా మిక్సింగ్ కలర్స్ తో వస్తుంది మీకు. కింద మీకు సిల్వర్ లేస్ తో వస్తుంది మీకు. హ్యాండ్ హ్యాండ్స్ కూడా మీకు మంచి ఫ్రీ సైజ్ హ్యాండ్స్ అండి మీకు. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ లో హ్యాండ్స్ మెయిన్, హ్యాండ్స్ చాలా లూజ్ ఉంటాయి మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. Three X L, four X L, five X L దాకా వస్తుంది. నెక్ దగ్గర చూడండి మీకు ఎంత బాగుందో వర్క్ అది. చాలా క్లాసీగా ఉంటుంది వర్క్ మీకు. ఇది క్రషింగ్ వస్తుంది మొత్తం మీకు, క్రషింగ్ టైప్ వస్తుంది మీకు. ఇది చాలా క్లాస్ గా ఉంటుంది మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ లో ఉంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు all over India free shipping తో వస్తుంది. ఇది ఒక ఫుల్ ఫ్రీ లెంత్ టాప్ అండి మీకు. ఎంత గేరా వస్తుందో ఒక్కసారి చూడండి. గేరా ఎంత పెద్ద గేరా వస్తుందో మీకు. మంచి రౌండ్ నెక్ డిజైన్ తో వస్తుంది. నెక్ కూడా మీకు రౌండ్ నెక్ దగ్గర వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు ఫుల్ ఫ్రీ సైజ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. చూసారా ఎంత హ్యాండ్స్ ఉన్నాయి మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ ఉన్నాయి. Three X L, four X L, five X L అండి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ ఈ క్రేజ్ అంతా మీకు చూడండి. ఇట్లా బయట ఓవర్లాక్ స్టైల్ డిజైన్ వస్తుంది. మంచి క్రేజ్ గా ఉంటుంది డిజైన్స్ మీకు. ఇది ఓవర్లాక్ కూడా చాలా బాగుంటుంది మీకు. ఇది డిఫరెంట్ అండి. చూసారా మీకు చెస్ట్ దగ్గర కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు. ఇది కేవలం ప్రైస్ చూసుకోండి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది స్టాక్ ఉన్నంత వరకేనండి. ఎన్ని ఎంత ఉంటే అంత స్టాక్ వరకే. తర్వాత కావాలని ఆఫర్ రాదు మీకు. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మీకు త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ రెండు సైజెస్ ఉన్నాయండి. త్రీ ఫోర్ ఎక్స్ఎల్ మీకు ఫుల్ హెవీ క్రషింగ్ తో వస్తుంది మీకు. ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. ఇది కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ లో వచ్చింది మీకు, తక్కువ ప్రైస్ లో వచ్చింది. త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ దీంట్లో టూ కలర్స్ వచ్చినాయండి మీకు. టూ కలర్స్ చూపిస్తాను మీకు చూడండి మీకు. ఇది మంచి yellow colour and green colour అండి. టూ కలర్స్ వస్తాయి మీకు. ఇది ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి. టూ డిజైన్స్ మీరు చూసుకోండి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీకు. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ మంచి సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మంచి కలర్స్ అండి. డార్క్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. మంచి ఎల్లో కలర్ మీద మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇంకోటి వచ్చేసి మీకు గ్రీన్ కలర్ మీద అండి. పాచి గ్రీన్ కలర్ మీద టమోటా కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. రెండు సైజెస్ రెండు కలర్స్ ఉన్నాయి మీకు. All sizes three four five X L ఉంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. విత్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. ఒకటే మీకు ఒక్కటి తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మీకు.
ఏది నచ్చితే అది వెంటనే చూసుకొని బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ లెంత్ అండి. డిజైనర్ పీస్ వస్తుంది. క్యాటలాగ్ డిజైన్స్ అంటారు వీటిని, పోస్టర్ డిజైన్స్ అంటారు. చూడండి ఎంత పెద్ద గేరా వస్తుందో మీకు, ఇంత పెద్ద గేరాతో వస్తుంది. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ అండి. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో మీకు ఇంత హెవీ ఐటమ్ వస్తుంది. ఒరిజినల్ గాయత్రి బ్రాండ్ లో వస్తుంది. మంచి బ్రాండ్ అండి. క్లాత్ కూడా అలాగే ఉంటుంది మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, three X L, four X L, five X L మీకు. స్టాక్ మాత్రం ఫ్రెష్ స్టాక్ వచ్చేసింది మీకు. మంచి ప్రైస్ లో వచ్చింది, చాలా తక్కువ ప్రైస్ లో వచ్చిందండి. హ్యాండ్స్ కూడా చాలా కంఫర్ట్ సైజ్ వస్తుంది హ్యాండ్స్ మీకు. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ఫుల్ లెంత్ ఫ్రాక్ కావాలి మాకు, గేరా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైస్ అండి. ఏడు వందల యాభై రూపాయలకి all over India free shipping తో వస్తుంది.